Awaaz News, True Voice.
నమస్కారం, ఆవాజ్ న్యూస్కి స్వాగతం. కామారెడ్డి మున్సిపల్ పరిధిలోని 12వ వార్డు ఎస్సీ కాలనీలో రాత్రి ఈదురు గాలులతో కురిసిన భారీ వర్షానికి ఇండ్ల మధ్యలో రోడ్డుపై పడ్డ వేప చెట్టు. ఆ సమయంలో అక్కడ ఎవరు లేకపోవడంతో ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదు. విద్యుత్ వైర్లకు తగలడంతో రాత్రి గంట సేపు విద్యుత్ అంతరాయం ఏర్పడింది. వెంటనే వార్డు ప్రజలు వార్డు కౌన్సిలర్కి కాసర్ల స్వామి గోదావరికి ఫోన్ చేయడంతో వెంటనే లైన్మెన్ పంపించి విద్యుత్ వచ్చే విధంగా ఏర్పాటు చేయడం జరిగిందని వార్డు ప్రజలు దండు రవీంద్ర కుమార్, దండు లింగం తెలిపారు. రోడ్డు పైన చెట్టు అలాగే ఉండిపోయిందని, వేప చెట్టు పడేలాగా ఉందని పక్కున్న ఇంటి వారికి ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోవడం లేదని, అదే సమయంలో అక్కడ పిల్లలు పెద్దలు లేక కాబట్టి ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదని తెలిపారు.
పేరు రవి, దేవునిపల్లి గ్రామం నుంచి మాట్లాడుతున్నా. 12వ వార్డులో ఎస్సీ కాలనీ తరపున ఎస్సీ కాలనీలో ఉన్న మా వేప చెట్టు పోతులింగ అంటే స్థలం వచ్చేసి పోతులింగ గుడి దగ్గర ఉన్న వేప చెట్టు వానకు వరద అంటే గాలి తుఫానుకు ఒరిగి కూలిపోయింది.
పోతలింగన్న గుడి కాడ.
సో వేళ్ళతో సహా కూలిపోయింది. రోడ్డు గుర్త కొద్దిగా ప్రాబ్లం వచ్చేసి రోడ్డు గుర్త ఇన్ని అంటే తెల్లవారుజామున చర్య కొంత తొందరగా తీసుకోగలరని, కాలనీవాసులకు కొంత ఇబ్బందిగా క్లియర్ చేసి మాకు పరిష్కారం ఇవ్వగలుగుతారని మేము కోరుకుంటున్నాం.
దండులింగంలో మాట్లాడుతున్నా, పోతలింగన్న గుడి కాడ నుంచి. ఇక్కడ 12వ వార్డుల చెట్టు కూలిపోయింది. భారీ వర్షం కొన్ని గాలి వాన పడి వేప చెట్టు కూలిపోయింది. ఆ చెట్టు మొత్తం కరెంట్ వైర్ల మీద పడ్డది, డిష్ వైర్లు అన్నీ తెగిపోయినాయి. ఆ మొన్న ఒక 2 నెలల నుంచి చెప్తున్నాము ఆ ఇంటి ఓనర్లకు, వాళ్ళు ఏం పట్టించుకుంటలేరు. కరెంటు వైర్లు తెగిపోయినాయి, కరెంటు బంద్ చేసారు. వెంబటనే మేము మా కౌన్సిలర్ 12వ వార్డు కౌన్సిలర్ కాసర్ల స్వామి గారికి ఫోన్ చేస్తే ఆయన రెస్పాండ్ అయ్యి మాకు ఇప్పుడు లైన్ మ్యాన్ పంపించి లైన్ అంతా క్లియర్ చేసింది. కరెంటు డిష్ వైర్ కూడా మేము పొద్దున పెట్టుకుంటాం, కానీ చెట్టు మొత్తం ప్యాక్ అయిపోయింది రోడ్ అంతా. జర దయచేసి ఆ రోడ్డు మీదకి వెళ్ళి ఉన్న చెట్టును అంతా క్లియర్ చేసి మున్సిపల్ సిబ్బంది పంపించి మొత్తం చెట్టును క్లియర్ చేసి పంపించాలా. ఈ చిన్నపిల్లలు ఉంటే చనిపోయేటోళ్ళే. గాలి లేక వర్షం పడి పిల్లలు అంతా లోపల ఉన్నారు. బైక్ మీద పడబడ్డ బైక్ ఖరాబ్ అయినాయి. ఇంకా కరెంట్ అయితే బాగా చాలా ఇబ్బంది అయింది. ఇంకా ఎవరు లేరు. మేము స్వామి తొందరగా రెస్పాండ్ అయ్యి ఆ సిబ్బందిని పంపించి మాకు మంచిగా కరెంట్ అంతా సప్లై చేసిపోయిండు, చేపించేసిండు. మున్సిపల్ సిబ్బంది కూడా ఇది అంతా చేసి చెట్టును కూడా జర క్లియర్ చేసి తొందరగా ఇది చేయాలి. తోబా మాకు మొత్తం ప్యాక్ అయిపోయింది. ఇక్కడ తొందరగా చేయాలని మా యొక్క కోరిక. తొందరగా చేపించి సాఫ్ చేపించాలని మా యొక్క విన్నపం.
పిల్లలు ఉన్నారు, మాకు పిల్లలు ఉన్నారు. ఆనవాడుంటే ఆన పడకపోతే పిల్లలు చెట్టు కింద ఆడుదురు. ఆ ఆన పడక పడేపటికే రాలేదు. ఎవరు లేకపోయేపటికే బతికిండ్రు. వాళ్ళని ఉంటే చచ్చిపోయే కాలం ఇది. చెప్పిన కానీ వాళ్ళు పట్టించుకోలేదు. పట్టించుకోక ఈడికి వచ్చింది. ఆనవాడి అంత డిష్ వైరు పోయింది, కరెంట్ వైరు పోయినాయి. ఏదో ఇంత మంచిగా చేసిపోయారు వాళ్ళు వచ్చి.
కౌన్సిలర్ స్వామికి చెప్తే ఆయన పంపించిండు కరెంటు.
పంపించిండు, కరెంట్ మంచిగా చేసిపోయారు ఇండ్లల్లో. అంతే, ఇక నాకు ఏం పోయింది.